హాయ్ ఫ్రెండ్స్, నా దగ్గర కొన్ని కాయిన్స్, ఒక వస్తువు ఉంది. అదేంటో మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక బటన్ అని అనుకుంటున్నాను నేను. ఇది నాకు గోల్కొండ కోట చూడటానికి వెళ్ళినప్పుడు ఇది అక్కడ దొరికింది. ఇది పురాతనమైందని అనుకుంటున్నాను, అయిందో కాదో నాకు తెలియదు ఫ్రెండ్స్. ఇది ఒక కాయిను. ఈ కాయిన్ మీద గుర్రం బొమ్మ అయితే ఉంది. ఇది పూర్వకాలం కాయిన్ ఫ్రెండ్స్. ఇదే 10 రూపీ కాయిన్ ఒకటి ఉంది నా దగ్గర, చూసారా? 1979లో 1 రూపీ కాయిన్ ఫ్రెండ్స్ ఇది. Okay friends, bye.